ఇది Andaman jail, cellular jail అని దీనికి పేరు. ఇది బ్రిటిష్ వాళ్ళ కాలంలో భారతదేశం కోసం ఎవరైతే స్వతంత్రంలో పోరాడతారో వారిని చిత్రహింసలు గురి చేయడానికి ఏర్పాటు చేసిన Jail ఇది. చాలా భయంకరమైన శిక్షలు పెట్టిన ప్లేస్ ఇదే. దీన్ని ఇప్పుడు మనం చూడొచ్చు. ఇక్కడ ఆ రోజుల్లో స్వతంత్రం కోసం ప్రాణాలు అర్పించిన యోధుడి యొక్క ప్రతిమలను ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. దీనికి వీర్ సావర్కర్ యొక్క పేరును పెట్టడం జరిగింది. ఈయన పేరు మోహిత్ మొయిత్రా. ఈయన యొక్క చరిత్ర హిస్టరీ ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఈయన మోహన్ కిషోర్ నమాదాస్. ఈయన కూడా ప్రాణాలు అర్పించిన గొప్ప దేశానికి త్యాగమూర్తి. మహావీర్ సింగ్. వీళ్ళంతా చూడొచ్చు మనం. వాళ్ళ ఒంటికి ఉన్న సంఖ్యలతో సహా వాళ్ళ ప్రతిమలను ఏర్పాటు చేశారు. పండిత్ రామ్ రేఖా బాలి, బాబా భాన్ సింగ్. ఈయన గురించి మనం అయితే చరిత్రలో విన్నాము. మిగతా వాళ్ళ గురించి చాలా తక్కువగానే తెలుసు. కానీ కొన్ని లక్షల మంది స్వాతంత్రం కోసం తమ ప్రాణాలు అర్పించిన వాళ్ళు వీళ్ళు పేరుగాంచిన వాళ్ళుగా మనకు కనిపిస్తున్నారు. ఇందూ భూషణ్ రాయ్, చివరిగా వీర్ సావర్కర్. Jail నుంచి బయటకు వచ్చిన ఒక మొట్టమొదటి వ్యక్తిగా ఈయన్ని మనం గమనించవచ్చు. ఇప్పుడు మనం జైల్లోకి అయితే ఎంట్రీ అవ్వబోతున్నాం. Cellular jail Andaman లో ఉన్నది. దీనికి 100 సంవత్సరాల చరిత్ర ఉంది. ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత మనం డైరెక్ట్గా ఇలా వచ్చేయచ్చు. చాలా దగ్గరలోనే అన్నీ కూడా ఉన్నాయి. సెల్యులర్ జైల్లోనికి ఎంట్రన్స్ టికెట్ తీసుకున్నాం. ఇప్పుడు వచ్చేస్తున్నాం. సెక్యూరిటీ గార్డ్ మన టికెట్ని ఎంటర్ చేసుకుంటున్నారు. సిస్టమ్ చెడిపోయిందంటే అందుకే హ్యాండ్ రైటింగ్తో ఇచ్చారు టికెట్. సుభాష్ చంద్రబోస్ యొక్క ఫస్ట్ ఎంట్రన్స్లోనే మనకి ఆయన యొక్క చిత్రం కనిపిస్తుంది. ఇవి నిజమైన ఫోటోలు లాంటివి, కొన్ని కొన్ని తయారు చేసినవి. వాళ్ళు అనుభవించిన చిత్రహింసల్ని మనకి కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తున్నారు. Freedom movement Andaman
ఇప్పుడు Jail నేర వచ్చేస్తుంది.
original copies ఇవి. ఈ చరిత్రకు సంబంధించిన బుక్స్ ఇవన్నీ కూడా.
సో అప్పుడు Jail ఇది.
ఇవన్నీ కూడా చిత్రహింసలు పెట్టడానికి బ్రిటిష్ వాళ్ళు పంపించిన స్వతంత్రంలో మెయిన్ పాత్ర పోషించిన వారి యొక్క శిక్షకు సంబంధించిన పత్రాలు. ఇది Jail యొక్క నమూనా. ఒరిజినల్ అయితే Jail మనకి సేమ్ ఈ ఆకారంలో ఉంటుంది. కాకపోతే చాలా వరకు పాడైపోవడం వల్ల మనకి ఇన్ని కనిపించవు. కేవలం ఒక 3 మాత్రమే ప్రజెంట్ మనకి చూడడానికి వీలుగా ఉన్నాయి. వారు స్వతంత్రం కోసం చేసిన పోరాటంలో మనం ఈరోజు స్వేచ్ఛావాయువుని పీల్చుకుంటున్నాం. Kalapani ట్రాన్స్లేషన్. ఈ షిప్లో తీసుకొచ్చే వాళ్ళు ఫ్రీడమ్ ఫైటర్స్ అందరినీ కూడా ఇక్కడికి దేశం నుంచి. Andaman ఎంట్రన్స్ ఎలా ఉండేది అప్పుడు. నిజమైన స్వాతంత్ర యోధులు ఆ రోజు మనం కళ్ళతో చూడలేకపోయినా ఈరోజు వాళ్ళ ఫోటోల్ని, వాళ్ళు అనుభవించిన బాధల్ని ఇక్కడ మనం చూడగలుగుతున్నాం. బ్రిటిష్ అధికారులు వీరంతా కూడా రియల్ ఫోటో వర్క్ అవుతున్నప్పుడు ఇదంతా కూడా.
ఇవి నాయకుల యొక్క. ఈయనే వినాయక్ దామోదర్ సావర్కర్, జయదేవ్ కపూర్, మోతీలాల్ వర్మ, బటుకేశ్వర్ దత్తా, బాబు రామ్ హరి. వీరంతా కూడా పేరుగాంచిన నాయకులు అనమాట. అందువల్ల వీళ్ళ ఫోటోలు మాత్రం పెట్టారు. జైల్లో అయితే కొన్ని వేల మందిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళకు వేసిన భయంకరమైన శిక్షల్లో ఇలాంటివి చాలా చూడొచ్చు. సావర్కర్ యొక్క తన ఓన్ బయోగ్రఫీని ఆయనే రాసుకున్నాడు. సామా సింగ్, ఉపేంద్రనాథ్. ఉరి తీసే చాలా భయంకరమైన శిక్షలు ఉండేవి ఇక్కడ. ఇంకొకటి ఏంటంటే ఈ జైల్లోని భయంకరమైన విషయం ఏంటంటే జైల్లో నలుగురు ఉంటే అందులో ఒకడు గనక చిత్రహింసలకు భరించలేక చనిపోతే ఆ శవం వాళ్ళతో అక్కడే ఉండేది. కుళ్ళి కుళ్ళి ఆ కంపును భరిస్తూ ఆ కంపు వల్ల కూడా చాలా మంది రోగాలతో చనిపోయిన వాళ్ళు కూడా ఈ జైల్లో ఉన్నారు. చాలా భయంకరమైన చరిత్ర కలిగింది ఈ జైలు అయితే. Visiting Subhash Chandrabose, Japanese bunker అంట. నేతాజీ సుభాష్ చంద్రబోస్ పోర్ట్ బ్లెయిర్ వచ్చినప్పుడు ఘన స్వాగతాన్ని పొందుకున్నారు. ఆయన ఇచ్చిన స్పీచ్ ఇవన్నీ మనం చూడొచ్చు. ఈ Andaman తో సుభాష్ చంద్రబోస్కి చాలా విడదీయలేని అనుబంధం కలిగి ఉంది. వాళ్ళ కోసం వేసిన తాళాలు చూడొచ్చు మీరు. బ్రిటిష్ వాళ్ళు ఉపయోగించిన టోపీలు, బ్రిటిష్ ఆఫీసర్ల యొక్క యూనిఫామ్లు, నాయకుల యొక్క యూనిఫామ్ ఇది. అంటే జైలుకు వచ్చిన నాయకులు, సపోజ్కి మన మహాత్మా గాంధీ అలాంటి వాళ్ళు వస్తే వాళ్ళ కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేకమైన యూనిఫామ్ ఇది. ఇదే cellular jail.